హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పిల్లలు మంచిగా ఇటుకలు కట్టి, మనం చిన్నప్పుడు ఆట ఆడుకోమా, ఆ ఇటుకలు కట్టి మంచిగా దానికి ఒక ప్లాస్టింగ్ ఎత్తుర్రు. చూడండి ఫ్రెండ్స్, ఇదేంటిది అన్నట్టు? ఇదేంటిది?
అది రేకు పైన పెట్టుకోవడానికి.
రేకు పైన పెట్టుకోవడానికా?
ఇట్లా. ఇట్లుంటది.
మరి మొత్తానికైతే ఇట్లా వేసిర్రు మా వాళ్ళు. మరి ఇంకేం చేస్తారు మళ్ళీ అలా?
వినాయకుడిని సిమెంట్ పెడతాం.
అంతే.
అంటే దేవుని గుడా ఇది? అయితే నేను ఇల్లు అనుకున్నా, ఇల్లు కాదా?
కాదు.
ఒక్కొక్కసారి బొల్లాటకి ఇల్లు లాగా ఉంచుకోవచ్చు.
ఉంచుకోవచ్చా? మరి వైష్ణవ్, మరి అదే బొల్లాట ఆడుకుంటే వెనక, మరి దేవుని మొక్కితే వెనక?
రెండింటికి ఎట్లయినా చేసుకోవచ్చు ఇది.
ఎట్లయినా చేసుకోవచ్చా? అయిపోయిందా మరి ఇల్లు అయితే మొత్తం?
అయిపోయింది. కష్టపడి చేసినాం ఇక. అది గణపతి వేయడానికి, శివుని వేయడానికి.
నడుములు నొత్తున్నాయా? మరి ప్లాస్టింగ్ మరి మొత్తం అయిపోయిందా ఈ ఇంటికి?
మొత్తం అయిపోయింది ఇక ఇంటికి.
ఆ?
ఓ. కింద పోతే రాసినాం మళ్ళా మంచిగా ఉంటుందని.
ఆహా. అయిపోయిందా? ఇప్పుడు అలా ఏంటి, దేవుణ్ణి పెడతారా మరి? ఇవాళ దేవుణ్ణి పెడతారా? ఏం చెప్తారు?
ఇవాళ పెడతాం, మళ్ళా గుంట పోతే ఆడ ఏదో గినం మంచిగా మునుగ పియ్యడానికి.
ఆహా. సరే, సరే. ఇప్పుడు ఎక్కడికి పోతారు మరి? గుంట దగ్గరికి పోయి ఏం చేస్తారు మరి?
ఏం చేస్తాం? అది తోగి మళ్ళా అది కవర్ పెట్టి మంచిగా చేస్తాం.
ఏం చేస్తారు?
కవర్ పెట్టి దాంట్లో నీళ్ళు
అలా కవర్ పెట్టి నీళ్ళు వేసి మంచిగా ఉంచుతాం. అయ్యా, అయ్యా, నిజంగా నిజంగా అనిపిస్తుంది నాకు. అది ముంచుతాం కదా గణపతిని, ముంచంగా మా పక్క పట్టి నుంచి.
ఓహో, గణపతిని నీళ్ళల్లో ఎత్తారన్నమాట.
నిజంగా ఎట్లా చేస్తారో గణపతి పండుగని మేము కూడా అట్లనే చేయాలని చేసినాం.
చూసారా ఫ్రెండ్స్, మొత్తానికైతే మా వాళ్ళు చిన్నపిల్లల ఆటలు అంటే గిట్లనే ఉంటాయి. ఇది ఇల్లుకు వాడుకోవచ్చంట, దేవుని ఎత్తేనికి వాడుకోవచ్చంట. మరి మీ ఇంట్లో ఇట్లా చేసుకుంటారా? కామెంట్ పెట్టుర్రి. మా ప్లాన్లో అయితే ఇట్లయితే చేసిర్రు. మా రిక్కి, మా వైష్ణవ్ ఇగో ఇట్లయితే చేసిర్రు. మా వాళ్ళు అయితే మొత్తం దుమ్ము శకల మొత్తం చేస్తుర్రు ప్లాస్టింగ్ అనుకొని. ఓకేనా? Okay friends.
మేము ఎట్లా చేసినాం అట్లనే చేస్తే కామెంట్ పెట్టుర్రి, సరేనా? అలా లైక్ గుత కొట్టండి, సరేనా?
ఓకేనా? మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న గంట బెల్ని గట్టిగా కొట్టండి. ఓకేనా? మర్చిపోకండి, Maa Village Show A to Z.
ఊకే చూడండి మా వీడియోసే, సరేనా?
ఇదైతే.